హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను జగదీష్, Naaprayanam9 ఛానల్కి స్వాగతం అండి. ఈరోజు మన వ్లాగ్ వచ్చి, అంటే మనం ప్రయాణం 9లో భాగంగా మన వ్లాగ్ వచ్చి somavaram santa అండి. ఇది మన kesanapalli గ్రామం అండి. kesanapalli గ్రామం అంటే మన అంబేద్కర్ కోనసీమ జిల్లా రాజోలు తాలూకా మలికిపురం మండలంలో ఒక గ్రామం అండి. ఈ విలేజ్ వచ్చి పెద్ద విలేజ్, సాంప్రదాయాలకి పట్టింపులకి పేరైన పల్లెటూరు అండి. ఈ ఊర్లో సంక్రాంతి సంబరాలు చాలా బహు చక్కగా జరుగుతాయి. ఇదే గ్రౌండ్లో సంక్రాంతి ఉత్సవాలు బాగా జరుగుతాయండి. ఆ గ్రౌండ్లోనే మనకి ప్రతి సోమవారం కూడా సంత నిర్వహిస్తారండి. ఈ సంత ఈనాటిది కాదండి, మన బ్రిటిష్ కాలం నాటిది. నాకు తెలిసేసరికి కూడా ఇక్కడ ఒక పెద్ద చెట్టు ఉండేదండి. అంటే సుమారు ఒక హాఫ్ కిలోమీటర్ కవర్ చేసే చెట్టు, దాని చుట్టూ కూడా ఒక హాఫ్ కిలోమీటర్ కవర్ అయ్యే ఇది నిద్రగనే చెట్టు ఉండేదండి. ఆ చెట్టు ప్రాంగణంలో ఈ సంత జరిగేది. ఇది 2004లో ఈ చెట్టు నేలకొరగడం జరిగిందండి. ఈ భారీ వృక్షాన్ని తొలగించిన తర్వాత ఇక్కడ రేకు షెడ్లు నిర్మించారు. ఆనవాయితీగా సంత మాత్రం ఇక్కడ కొనసాగుతూనే వస్తుంది. ఈ సంతలోకి వెళ్తే అందరూ కూడా పలకరింపులు, ఆ విధానం అంతా కూడా చాలా బాగుంటుందండి. అదంతా మా గోదావరిలో అంతా ఎటకారం కదా. ఒక మనం ఈ సంతలోకి వెళ్ళిన వెంటనే ఆ బావ, అన్నయ్య, తమ్ముడు, మామయ్య ఇలా ఈ పిలుపులతో కొనసాగుతూ ఉంటుంది. ఈ వారాంతపు సంతల్లోనే పప్పులు, పిల్లలకు పప్పులు కానివ్వండి, లేకపోతే ఒక ఇంట్లో కూర అంటే చేపలు, లేకపోతే చికెను, మటన్ ఇటువంటివన్నీ కూడా ఈ సంతలో తీసుకుంటున్నారు. ఇప్పుడంటే ఇవి వచ్చే కానీ డైలీ మార్కెట్లో అయినప్పటికీ కూడా ఈ సంతని విస్మరించారు. ఈ సంత ఎప్పుడు కూడా ఒక పెద్ద సంతగానే ఉంటుంది. మన రాజుల తాలూకా వచ్చి రెండో స్థానం ఈ సంత ఆక్రమించుకుంటుందండి. మొదటి స్థానం మలికిపురం సంత, రెండు లక్కవరం, ఇది మూడో సంతగా పరిగణించబడుతుంది. ఈ పెద్ద సంతకి అయితే చాలామంది వస్తూనే ఉంటారు. ఇక్కడ fish market కూడా పెద్దగానే ఉంటుందండి. ఇంకొకటి ఏంటంటే ఇక్కడ ఆ సీజన్ బట్టి మొక్కలు అన్నీ కూడా అమ్ముతుంటారు. సరివి మొక్కలు. సరివి మొక్కలు అంటే ఇక్కడ చుట్టుపక్కలంతా బీచ్ ఏరియా కాబట్టి ఎప్పుడూ కూడా సంవత్సరం పొడిగిని తీసి సరువు తోటలు తీస్తుంటారు, కొత్త మొక్కలు వేస్తుంటారు. అందుకని సరువు తోటలు, సరువు మొక్కలు కూడా ఇక్కడ మనకి ఫేమస్గా అమ్మబడతాయి. ఈ జొన్నపొత్తులు అమ్మే మామయ్య చూశారు కదా, ఈయన జొన్నపొత్తులు అమ్ముతుంటారు. వీడియో చూసేవారంతా కూడా ఒక లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే మీరు చేసే ఒక లైక్, ఒక సబ్స్క్రైబ్, ఒక కామెంట్ అనేది నాకు చాలా మోటివేషన్గా ఉంటుంది. మరిన్ని వీడియోలు ఫ్యూచర్లో చేయడానికి అవకాశం ఉంటుంది. ఏ ఊరు నుంచి అయితే మీరు వీడియో చూస్తున్నారో ఒక కామెంట్ రూపంలో ఆ వీడియో పేరు మెన్షన్ చేసి చెప్పండి. ఎందుకంటే నా వీడియో ఎంతవరకు చేరిందనేది నాకు కూడా తెలుస్తుంది కాబట్టి.
ఇదే fish market అండి. ఈ ఫిష్ మార్కెట్లో ఆల్ ఫిషెస్ అంటే మొత్తం అన్ని రకాల జాతుల చేపలు కూడా మనకు దొరుకుతాయి. ఎందుకంటే మనకి సముద్రం పక్కనే ఉంది. ఒక పక్కనేమో అంతర్వేది హార్బర్ నుంచి తీసుకొస్తారు, మరొక పక్క నుంచి కరవాకరేవు. అంతర్వేది హార్బర్లో వశిష్ఠ నది కలుస్తుంది, అక్కడ నుంచి అక్కడికి వస్తుంటాయి ఈ బోట్స్. ప్లస్ వచ్చి కరవాకలో వైనతే నది సముద్రంలో కలుస్తుంది కాబట్టి రెండింటికి మధ్యలో ఉందండి kesanapalli అనే గ్రామం. మంచి చేపలు, చెరువు చేపలు కాడి నుంచి సముద్రపు చేపలు, గోదావరి చేపలు, కాలువ చేపలు, మొత్తం అన్ని చేపలు కూడా దొరుకుతాయి. మనకి ఇక్కడ చేపలు ఏంటంటే డైరెక్ట్గా అమ్మే ముందు ఈ శంకి తీసి మరీ చూపిస్తున్నారు, చూశారు కదా. ఎందుకంటే ఆ చేపకి పాడైపోయిందా ఏంటి మంచిదా అని చూసి మరీ అమ్ముతుంటారండి. ఇందాక మీరు చూశారు కదా, ఇక్కడ పకోడీలు, మిరపకాయ బజ్జీలు అమ్మేది. ఇప్పుడు కూడా వాళ్ళు 5 రూపాయలకి మిరపకాయ బజ్జీ ఇస్తారండి. పెద్దది బాంబు బజ్జీ వేసిస్తారు, మిరపకాయ బజ్జీ కానీ అరటికాయ బజ్జీ కానీ. ఒక పకోడీ అయితే 10 రూపాయలండి, 5 రూపాయలకి బజ్జీలు. వచ్చేవారంతా కూడా డబ్బులు ఇచ్చి 4 పొట్టలు కట్టు, 3 పొట్టలు కట్టు అంటారు తప్ప నాకు 20 రూపాయలు 30 రూపాయలు అని చెప్పరండి. ఎందుకంటే వాళ్ళకి తెలిసి 10 రూపాయలు కట్టించుకుంటారండి. ఏ ఐటెం చూసినా 10 రూపాయలు. పప్పులకి షాపులోకి వెళ్ళినా కూడా మిక్చర్ బడ్డీల దగ్గరికి వెళ్ళినా ఈ మిక్చర్ ఒక పొట్లం, అదొక పొట్లం, ఇది ఒక పొట్లం ఇలా చెప్తుంటారు అనమాట. అంటే ఇంకా 15 రూపాయలు రన్నింగ్ అలవాటు అయిపోయిందండి. షాపులకి వెళ్తే 20 30 కొనుక్కుంటారు, కానీ ఇక్కడ 15 రూపాయలు ఒక పొట్లం అంటే ఇంట్లో ఒక్కొక్కరికి ఒక్కొక్క పొట్లం అన్నట్లుగా. ఇంక ఈ అంకుల్ని చూశారు కదా, ఇతను మనకు అడిగేసరికి వెళ్ళేసరికి మనం పకోడీ కట్టమంటే 10 రూపాయలు కడతారనమాట. అదే బజ్జీలు అంటే 2 బజ్జీలు వేసి ఇచ్చేస్తాడు, చాలా బాగుంటాయి. వీళ్ళంతా కూడా ఏంటి బాబా ఇంకా తగ్గించి అమ్ముతున్నావు పెంచాము అని అడిగితే దీంట్లో ఒక అతను కామెడీ చేశాడు, ఇందిరమ్మ సంస్థ దాకా మనం రేటు పెంచరా బాబా అన్నాడు. అంటే ఇందిరమ్మ ఎప్పుడు సంస్థ ఆడుతుంది, అప్పుడు పోయి చిన్నలేదు కదా. అంటే గోదావరి లెటకారం అంతలా ఉంటుందన్నమాట అండి. ఇంకా చూసారు కదండి, ఈయన ఆరుల కోప అంటారు మా ఏరియాలోని. ఈయన ప్రతి ఊర్లోని కూడా ఒక 2 రోజులు మార్కెట్ అని కాకుండా మామూలుగా 2 రోజులు ఈ దుకాణం వేస్తుంటాడు పొద్దున్న సాయంత్రం వరకును. ఈయన దగ్గర అంటే జనం కిక్కిరిసిపోయి ఉంటారు అనమాట. అంటే 10 రూపాయల కాడ నుంచి కాయగూరలు ఇచ్చేస్తాడు అతను. ఆల్ ఐటమ్స్ కూడా మనకు 100 రూపాయలు దొరికేస్తాయి. చూశారు కదండి somavaram santa kesanapalli. ఈ వీడియో మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చిన వారంతా కూడా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో చివరి వరకు చూసిన వారందరికీ కూడా ధన్యవాదాలు.